ఎల్కతుర్తి మండలం దండేపల్లి గ్రామంలో దొంగలు హల్చల్ సృష్టించారు. తాళం వేసి ఉన్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని ఇంటి తాళాలు పగలగొట్టి కోదాటి ప్రమీల ఇంట్లో 10 తులాల బంగారాన్ని దొంగలు ఎత్తుకెళ్లారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు స్నైపర్ డాగ్స్తో సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజ్ కుమార్ మాట్లాడుతూ అతి త్వరలో దొంగలను పట్టుకుని వారిపై చట్టపరమైన చర్యలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, హన్మకొండ డాగ్ స్క్వాడ్ బృందాలు పాల్గొన్నారు.
ఆ డబ్బా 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 టచ్ చేయి. ఆ క్లాత్ పట్టేసి.
ఓకే సార్, అది నేను ముట్టుకోను సార్.
మెరూన్ క్లాత్ ఉంది.
ఫ్రెండ్స్.